హాయ్ అండి, బాగున్నారా? నేను ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క వేశాను కదండి, దానికోసం మాత్రం దానికి ఎప్పుడు కాయ కాస్తుందా అని నా కళ్ళు కాయలు కాచే అంతలా వెయిట్ చేసేసానండి. ఫైనల్లీ ఒక పువ్వు అయితే పూసిందండి. అంటే కాయ కూడా కాసేసే టైం వచ్చేసింది. నేను మాత్రం వెయిటింగు అనమాట. ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ అయితే ఇలా ఉంటుందండి. దీనికోసం చాలా వెయిట్ చేశానండి నేను. ఇందులో బీరకాయలు, బెండకాయలు కోసేటప్పుడు కూడా రోజు వచ్చి చూసేదాన్ని. ఫైనల్లీ ఆ రోజు ఇదైంది కాబట్టి మీతో షేర్ చేసుకుందామని ఈ చిన్న క్లిప్ని యాడ్ చేశాను అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొన్ని మొక్కలు అంట్లు కట్టానండి. నేను వాటి గ్రోతింగ్ బాగుంది. ఈ పసుపు మందారం ఉంది కదా, ఈ పసుపు మందారం చాలా చిన్నదండి మొక్క చూడడానికి. దీని పువ్వు మాత్రం చాలా బాగుంటుంది. ఆ చిన్ని మొక్కకి ఒక 2-3 కొమ్మలు కట్ చేసి నేను అంటు పెట్టుకున్నాను అనమాట. ఇలాంటి కొమ్మలేనండి, మరీ లావు కొమ్మలు కూడా కాదు. ఈ సమ్మర్లోనే పెట్టానండి. ఒక 10 డేస్ పైన అయి ఉంటుంది, 10-15 డేస్ మధ్యలోని. ఇదే కాదు, దీంతోపాటు గులాబీ కూడా పెట్టుకున్నాను. అది కూడా ఇదైతే ఒక 1 మంత్ అయిందండి. కోడి ఒకటి దొంగ మొహంది ఇందులో దూరి ఎగిరిందండి. దాని కాలు తగిలి వచ్చిన చిగురు కాస్త విరిగిపోయింది. ఆహా, కోడి కాలు తగిలింది, ఇక ఇది మళ్ళీ గ్రోత్ ఉంటుందా లేదా అని ఇంకొంచెం జాగ్రత్తగా పక్కన పెట్టి అలా చూసేదాన్ని. ఒక 10 డేస్ తర్వాత అనుకుంటా లైట్గా చిగురు స్టార్ట్ అయిందండి. ఈ పావు లీటర్ థమ్స్అప్ బాటిల్లో పెట్టాను అనమాట. ఇది ఏ కలర్ అంటే డార్క్ రెడ్ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా గులాబీ, దీని మీద ఇంకా డార్క్ కలర్ అనమాట. ఈ సైజ్ మీద ఇంకొంచెం తక్కువగా పూస్తాయండి. చిట్టు గులాబీలు కొంచెం గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. ఇప్పుడు నేను చూపించే గులాబీ ఉంది కదండి వైట్, ఈ సైజ్ అంత పూస్తాయి అనమాట. అంటుకట్టిన రెడ్ కలరు ఇది కూడా నేను అంటు కట్టానండి. ఆ గులాబీతో పాటే కట్టాను. ఇదైతే పువ్వు కూడా వచ్చేస్తుంది. విరిగిపోయిన తర్వాత దీన్ని ప్యాకెట్లోంచి తీసి ఇక్కడ వేసానండి. వేసిన తర్వాత చిన్ని మొగ్గ వచ్చి, అసలైతే ఇన్ని ఆకులు లేవు, ఇక్కడ వేసిన తర్వాత మాత్రమే ఇన్ని ఆకులు, దాంతోపాటు మొగ్గ కూడా వచ్చేసిందండి. సమ్మర్లో ఇలా అంటు కట్టేటప్పుడు ఎప్పుడూ కింద చెమ్మగా అండి, మరీ ఎక్కువగా కాదు, చెమ్మ తగిలేలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అప్పుడు చిగురు వచ్చే ఛాన్స్ ఉంటుంది. రైనీ సీజన్లోనే కడితే బతుకుతాయి, ఈ ఎండకి అంత గ్రోత్ ఉండవు అని అంటారు, కానీ కొంచెం కేర్ తీసుకుంటే ఓకే అండి, బతికేస్తాయి అన్నమాట. ఇది చాలా బుడ్డి మొక్క అండి. ఒక 3 నా చేయి చూసారా ఎంత బారుందో అంత బారే ఉంది. ఆ బుడ్డి చెట్టుకి బుడ్డి పువ్వు. ఇంకొకటి ఇది మందారం అండి, డార్క్ రెడ్ కలర్ అనమాట. ఇది కూడా ఈ సమ్మర్లోనే కట్టానండి. గులాబీల కన్నా ముందు కట్టాను ఇది. కొంచెం దీని గ్రోతింగ్ మాత్రం వాటికన్నా స్పీడ్గా ఉందండి. అంటే మొక్కలో కలిసిపోయింది. నేను విడిగా ప్యాకెట్లో పెట్టలేదు, మొక్క పక్కనే అలా పెట్టేశాను. ఇదిగోండి కొంచెం పెద్ద కొమ్మ పెట్టాను దీన్ని. నేను పెట్టిన కొమ్మకి ఆకులు వచ్చేసి కొంచెం ఒక ఇంచు అలా ఎదిగిందంతే. పువ్వు మాత్రం ఫైనల్లీ ఇలా పూసిందండి.
మొత్తం నేను ఇవి 3 కొమ్మల దాకా పెట్టానండి. అంగోండి హోల్ కనపడుతుంది కదా, నేను ఇంతకు ముందే లాగేశాను కొమ్మల్ని. ఇదొకటే అంటే అవి ఎండిపోయాయని చెప్పి తీసేసాను. ఇదొకటే బాగుంది. ఇప్పుడు దీన్ని వేరు చేసేసి మనం వేరే వేసుకున్నా మనకి బతికేసి పువ్వులు పూసేస్తుందండి. ఇంకొకటి చెప్పాలి, ఈ మందారం లాగానే ఈ ఎల్లో కలర్ దానికి కూడా ఒకటి కింద వేసానండి కొమ్మ. అది అంత గ్రోతింగ్ లేదు, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. అంత గ్రోతింగ్ లేదు, ఎండిపోయినట్టుగా అనిపించి ఇంకా లాగేశానండి. ఒక 3 పెట్టండి, ఒక 5 పెట్టండి, అట్లీస్ట్ ఒక 3 అయినా సక్సెస్ అవుతాయి అన్నమాట. అలా ఎల్లో 3 పెట్టాను, 2 సక్సెస్ అయ్యాయండి. ఇంకా ఇవేమో కలవ దుంపలు. ఇవి ఓన్లీ వాటర్లోనే వేసాను, దుంపలు తెప్పించుకుని. మంచిగా గ్రోతింగ్ ఒకటి కూడా పాడవకుండా గ్రోతింగ్ బాగుంది. అంటే వాటర్ కూడా డే బై డే మనం మార్చేయాలండి, ఫ్రెష్ వాటర్ ఉండాలి వీటికి ఎప్పుడు కూడా. సన్లైట్ కూడా డైరెక్ట్ పడిపోవాలన్నమాట. ఎక్కువ తగలడం వల్ల కొంచెం ఫాస్ట్గా హెల్తీగా గ్రోత్ అయ్యాయి. చూసారా దుంపల నిండా ఎలా లీవ్స్ వచ్చేసాయో. ఇప్పుడు దీనికి కౌ మాన్యూర్ ఇంకా మట్టి ఇదంతా తయారు చేసి దాంట్లో పెట్టాలండి. అదంతా పెద్ద ప్రాసెస్ అనమాట. మీకు తర్వాత అది చేసినప్పుడు వేరే వీడియోలో చూపిస్తాను. ఇంకొక బుడ్డి మొక్క, ఇది నేను చిన్న విత్తనం పెట్టానండి. అదే మిరియాల గింజలా ఉంటుంది, దాని ద్వారా వచ్చింది. చిన్న డొక్కు ఉంటే అసలు టెస్ట్ చేశాను అనమాట. అది సక్సెస్ అయిపోయి ఇలా పువ్వు వచ్చేసింది. ఇవి ఈవినింగ్ టైం ఎక్కువ పూస్తాయండి. ఇందులో కూడా సో మెనీ కలర్స్ ఉంటాయి. నాకు పింక్ దొరికింది, పింక్ వేసేసాను. ఎక్కువ ఈవినింగ్ టైం తద్దుల సీజన్ ఉంటుంది కదండి, అట్ల తద్ది, ఉండ్రాల తద్ది అంటారు, ఆ టైంకి పూస్తాయండి ఈ పువ్వులు ఎక్కువ. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే సమ్మర్లో కూడా అంటుకట్టిన మొక్కలు మనం కేర్ తీసుకుంటే గ్రోత్ అవుతాయి అనే ఉద్దేశంతో పెట్టానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నేను అంటుకట్టిన నా పూల మొక్కలు ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. దాంతోపాటు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.